60,000 సంతకాలను కేవలం 10 రోజుల్లోనే పూర్తి చేయడం జరిగింది. మరి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈ సంతకాలు సేకరించినటువంటి సంతకాలను నంద్యాల జిల్లా పార్టీ కార్యాలయానికి తరలించి అక్కడి నుంచి 2-3 రోజుల్లో గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది. మరి అన్యోన్యంగా స్పందించి ఈ సంతకాల సేకరణకు సహకరించినటువంటి dhone నియోజకవర్గ ప్రజానీకానికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి బైక్ ర్యాలీగా వెళ్ళాలని చెప్పి మొదలు నిర్ణయించుకున్నాము. కానీ కొన్ని చట్టపరమైన ఆంక్షల వల్ల కేవలం నడుచుకుంటూనే పాదయాత్రగా ఇక్కడికి వచ్చి ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నామని, ఇందుకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ dhone తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై జగన్, జై బుగ్గన.
ఏదైతే గవర్నర్ చేయాలని అది నిర్ణయం తీసుకున్నారో గవర్నమెంట్, ఆ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది.
వస్తుంది, కంటిన్యూ అయిపోతుంది. వెనక
ఈ పద్ధతిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ నుంచి జిల్లా పార్టీ ఆఫీసు కూడా ఈ సంతకాల కార్యక్రమం చేయడం జరుగుతుంది, పంపించడం జరుగుతుంది. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, అట్లే గౌరవనీయులు మాజీ మంత్రులు శ్రీ బుగ్గన రాజేంద్ర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ dhone పట్టణంలో, dhone కాన్స్టిట్యున్సీలో చాలా ముందుగానే, మనం అనుకునే దానికన్నా ముందుగానే స్వచ్ఛందంగా ప్రజలు ముందుకొచ్చి ఈ కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్నారు. దగ్గర దగ్గర 60,000 దాకా ఇక్కడ dhone పట్టణంలో కూడా మనం అనుకున్న సమయానికన్నా ముందే పూర్తి చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి పెద్దలందరూ, ఇక్కడికి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజీల వల్ల ప్రజలకు ఉపయోగం ఉందో అదంతా ప్రజలు గుర్తించినారు కాబట్టి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమము విజయవంతంగా పూర్తయింది. మరి ఈ కోటి సంతకాల కార్యక్రమానికి విజయవంతం చేసినటువంటి dhone నియోజకవర్గ ప్రజలకు, dhone పట్టణ ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి గవర్నమెంట్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అనేది మరి ఈ ఇంత విరుద్ధమైనటువంటి పని, పేద ప్రజలకు నష్టం జరిగేటువంటి పని, పేద ప్రజలకు మంచి జరిగేటువంటి పనిని మరి కానియకుండా మరి కార్పొరేట్ హాస్పిటల్ చేస్తామనంటే మరి పేద ప్రజలు ఏ విధంగా వాళ్లకు విద్యను అభ్యసించాలి, వైద్య విద్య అందనంత దూరం పోతుంది.
సోమేశనా చంద్ర తీసుకో.
తప్పకుండా ఈ వీటిని ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని డోన్ నియోజకవర్గ ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుముఖంగా, ఏకముఖంగా ఆమోదించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని గవర్నర్ గారు చెప్పి తప్పకుండా ఈ మెడికల్ కాలేజీను ప్రైవేటీకరణ చేయడం ఆపాలని చెప్పేసి ఈ డోన్ నియోజకవర్గం తరఫున మరి విన్నవించుకోవడం జరుగుతుంది. మా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారంగా, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఇచ్చినటువంటి ఆదేశానుసారంగా ఈరోజు పూర్తి చేసుకొని ఈరోజు ఆ కోటి సంతకాలన్నింటినీ కూడా జిల్లా పార్టీ ఆఫీస్కి పంపించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం ఈ రోజు చేయాలని చెప్పి పార్టీ ఆదేశం చేయడం వల్ల ఈ రోజు జిల్లా పార్టీకి అప్పచెప్తాం. తర్వాత 17వ తేదీ మన రాష్ట్ర అధ్యక్షుడు, మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నింటినీ గవర్నర్ గారికి అందజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.